వేద విజ్ఞాన లహరి. ఇందులో సామవేదం అరణ్యకాండంలో చెప్పబడినటువంటి సంగీత సప్తస్వరాలకి సంబంధించినటువంటి అంశాన్ని నేడు చెప్పుకుందాం. ఈశ్వరుని యొక్క ఐదు ముఖాలు, పంచముఖాలు, తత్పురుష, అఘోర, సద్యోజాత, వామదేవ, ఈశానన అనేటటువంటి ఐదు ముఖాలు. ఈ పంచముఖాల నుండి ఓం అనేటటువంటి ప్రణవనాదము ఏకకాలంలో ఆవిర్భవించింది. ఈ యొక్క ప్రణవనాదమునికే మా అను తారా మధ్యమమున అది సంగీత స్వరము, పా అను మధ్యమ స్థాయి స్వరములు అయినవి. అలా ఉండగా గా గాంధారం, రీ రిషభం, సా షడ్యమం, నీ నిషాదం, దా దైవతం అను సంగీత స్వరములు ఒకదానికొకటి తక్కువ స్థాయిలో ఆవిర్భవించి మొత్తం ఏడు స్వరాలు సప్తస్వరాలుగా ప్రసిద్ధి చెందినవి. ఇది శ్రీ అద్దంకి మార్తాండ మాణిక్య శర్మ గారు సామవేదము అరణ్యకాండ దాని యొక్క ఆంతర్యంలో తెలిపినటువంటి అంశాలు.